Hi friends, welcome to the my channel. Srisailam శివుడి అత్యంత ముఖ్యమైన ఆలయాలలో ఇది కూడా ఒకటి. హిందూ సాంప్రదాయంలో శివుని లింగం రూపంలో పూజించడం అనేది అనాదిగా వస్తున్న ఆచారము. ఋషులు, మునులు శివలింగాన్ని జ్యోతి స్వరూపంగా భావిస్తారు. హిందూ సాంప్రదాయంలో ఎంతో పవిత్రత ఉన్న అష్టాదశ జ్యోతిర్లింగాలు, ద్వాదశ శక్తిపీఠాలు ఈ రెండూ కూడా ఒకే చోట వెలిసి ఉన్న ఏకైక దివ్యక్షేత్రము ఈ శ్రీశైలము. శ్రీశైలంలో శివపార్వతులను భ్రమరాంబ మల్లికార్జునులుగా కొలుస్తారు. ఈ ఆలయంలోని దేశంలోని అనేక ప్రాంతాల నుంచి భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు మనము ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటి, అసలు ఈ ఆలయం ఎలా వెలిసింది అన్న పూర్తి విషయాలను మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. వీడియోని ఎక్కడా కూడా మిస్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే నచ్చితే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశంలోని జ్యోతిర్లింగాల్లో రెండవది శ్రీశైలంలో వెలిసిన శ్రీ మల్లికార్జున శివలింగము. అలాగే అష్టాదశ శక్తి పీఠాలలో ఆరవది శ్రీశైలంలో వెలిసిన శ్రీ భ్రమరాంబిక ఆలయము. ఈ రెండు ప్రత్యేకతలు కలిగిన ఈ ఆలయాలు ఒకే చోట ఉండడం వలన శ్రీశైలానికి గొప్ప విశిష్టత ఏర్పడింది. అందుకే ఈ ఆలయాలు వేదాలకు ప్రాణాధారము అని భావిస్తారు. హిందువులు ఈ ఆలయానికి చాలా ప్రాముఖ్యతనిచ్చి దర్శనం చేసుకుంటారు. శ్రీశైలము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల జిల్లాలో ఉంది. గంగా నదిలో రెండు వేల సార్లు మునిగిన లేదా కాశీక్షేత్రంలో లక్షల సంవత్సరాలు నివసిస్తే వచ్చే అంత పుణ్యము శ్రీశైల క్షేత్రాన్ని దర్శిస్తే లభిస్తుంది అని భక్తుల యొక్క విశ్వాసము. శ్రీశైలాన్ని శ్రీగిరి, శ్రీపర్వతము, శ్రీనగరం అని కూడా పిలుస్తూ ఉంటారు. కుల, మత, జాతి భేదాలు లేకుండా గర్భగుడిలోనికి వెళ్ళి శివలింగాన్ని చేతులతో తాకుతూ దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. గర్భాలయంలోనికి వెళ్ళి అభిషేకాలు చేయవచ్చు. నల్లమల్ల అడవుల్లో ఉండే ఈ ఆలయం చుట్టుపక్కలంతా కూడా అనేక రకాల ఆయుర్వేద వనమూలికలతో నిండి ఉంటుంది. కాబట్టి అక్కడ గాలి పీల్చినా సరే ఆ వనమూలికల ప్రభావము మన మీద పడి చిన్న చితక ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కానీ అవి తగ్గిపోతాయని కూడా ఇక్కడ ప్రజల విశ్వాసము. పచ్చటి పరిసరాల మధ్యన ఈ ఆలయం ఉండడంతో ఇక్కడికి వచ్చే భక్తులకు చాలా ప్రశాంతత లభిస్తుంది. ఈ దేవాలయం చాలా పెద్దది. ఈ ఆలయం చుట్టూ ఎన్నో శివలింగాలు కూడా ఉన్నాయి. బయట వృద్ధ మల్లికార్జునుడు, గర్భగుడి వెనక పాండవులు ప్రతిష్ఠించిన శివలింగాలు ఉన్నాయి. ఇక ఆలయ చరిత్రను చూసుకున్నట్లు అయితే దక్షిణ భారతదేశంలో పాలనను సాగించిన శాతవాహనుల వంశస్థులు శ్రీశైలంలో పాలనను సాగించినట్లు ఇక్కడి శాసనాల ఆధారంగా తెలుస్తుంది. శాతవాహన రాజులలో మూడవ రాజు అయిన శాతకర్ణి శ్రీ భ్రమరాంబ మల్లికార్జునులకు అత్యంత ఇష్టమైన భక్తుడిగా పేరును పొందాడు. అందుకే ఆయన పేరును మల్లన్న అన్న పేరు పెట్టుకుని ప్రసిద్ధిని చెందాడు. మూడో శతాబ్దానికి చెందిన శాతకర్ణికి పురాతన గ్రంథాలలో శ్రీశైలం గురించి రాసినట్లు ఆధారాలు కూడా ఉన్నాయి. శాతకర్ణి పాలనలో శ్రీశైలాన్ని చకోర శేతగిరి అని పిలిచేవాళ్ళు.
వారి తర్వాత వచ్చిన ఇక్ష్వాక వంశస్థులు ఆంధ్ర ప్రాంతాన్ని పరిపాలించారు. వీరి పాలన గురించి చరిత్రలో ఎక్కడా కూడా లేనప్పటికీ శ్రీశైలాన్ని పవిత్రమైన ప్రదేశంగా వాళ్ళు భావించే వాళ్ళు అని తెలుస్తుంది. ఆరవ శతాబ్దంలో పాలనను సాగించిన కదంబరాజు మయూర శర్మ శ్రీశైలాన్ని సిరిపర్వతము అని పిలవడం జరిగింది. కదంబరాజు సహకారంతో బృహోద్దన అనే పాలకులు పల్లవ రాజవంశం భూమిని జయించి శ్రీపర్వతాన్ని ఏకం చేసి పాలించడం జరిగింది. బాదామి చాళుక్యుల రాజవంశంలో పాలకుడు పులకేశి అనేక దేవాలయాలు నిర్మించిన కారణంగా ఈయనను దేవాలయాల రాజుగా కూడా పేరు పొందాడు. ఈయన శివదీక్షను కూడా తీసుకున్నాడు. శివదీక్ష తీసుకున్న క్షత్రియ రాజులలో ఈయననే మొదటివాడు. ఏడవ శతాబ్దంలో రాష్ట్రకూట సామ్రాజ్యానికి చెందిన దంతి దుర్గరాజు శ్రీపర్వతము అంటే శ్రీశైలంతో పాటు దాని చుట్టూ ఉన్న భూభాగాన్ని పరిపాలించాడు. ఎనిమిదవ శతాబ్దంలో కళ్యాణ చాళుక్యరాజు త్రైలోకమాల్య దేవరాజులు స్వామివారి గర్భాలయం పైన గోపురాన్ని కూడా నిర్మించారు. పదో శతాబ్దంలో వారి మనవడు సత్రాలు, ధర్మశాల నిర్మాణం కోసము శ్రీశైలానికి ఒక గ్రామాన్ని విరాళంగా ఇచ్చాడు. పదకొండో శతాబ్దము చివరి నాటికి శ్రీశైలము గొప్ప శివాలయంగా, వేదాలకు నిలయమైన ఆలయంగా గొప్ప పేరును సంపాదించుకుంది. హొయసల వంశానికి చెందిన రాజులు కృష్ణానది సమీపంలోని పాతాళ గంగ నుంచి స్ఫటిక శివలింగాలను తెచ్చి అనేక దేవాలయాలను నిర్మించినట్లుగా తెలుస్తూ ఉంది. అప్పటి నుంచి కూడా మహారాష్ట్రకు చెందిన వాళ్ళు శ్రీశైలాన్ని దక్షిణ కాశీగా పిలవడం మొదలయ్యింది. పన్నెండవ శతాబ్దానికి చెందిన కాక కాకతీయ వంశానికి చెందిన ప్రతాపరుద్రుడు తన కుటుంబంతో సహా శ్రీశైలాన్ని దర్శించుకుని తులాభార సేవ చేసి స్వామివారిని పూజించారు. పదమూడవ శతాబ్దానికి చెందిన రెడ్డి రాజులు శ్రీశైల అభివృద్ధికి ముఖ్య పాత్రను పోషించారు. మహాశివభక్తుడు అయిన ప్రోల వేమారెడ్డి శ్రీశైలాన్ని పరిపాలించి రామతీర్థం అన్న గ్రామాన్ని శ్రీశైలానికి సమర్పించి శ్రీశైల అభివృద్ధికి సహకరించారు. ఆయన కుమారుడు అనవేమారెడ్డి తెలంగాణ నుంచి వచ్చే భక్తులకు మెట్ల మార్గాన్ని నిర్మించారు. వారి యొక్క పెద్దల జ్ఞాపకార్థము వీర శిరోమండపం నిర్మించారు. పద్నాలుగో శతాబ్దంలో కాత్య వేమారెడ్డి, పెదకోమటి వేమారెడ్డిలు ఇద్దరు కూడా శ్రీశైలంలోని పాతాళ గంగకు మెట్ల మార్గాన్ని వేయించారు. విజయనగర సామ్రాజ్యం ఆంధ్రప్రదేశ్ను పరిపాలించే సమయంలో విరూపాక్ష అనే రాజులు శ్రీశైలానికి అనేక గ్రామాలను దానం చేశారు. శ్రీకృష్ణ దేవరాయల పాలనలో శ్రీశైలాన్ని ప్రత్యేకమైన రాజ్యంగా చేసి రాజుగారికి నమ్మకమైన మంత్రి చంద్రశేఖరుడిని పాలకుడిగా నియమించారు. శ్రీకృష్ణ దేవరాయలు అతని యొక్క మేనమామ పేరుతో మండపాలను ఆలయానికి దక్షిణ, తూర్పు, పడమర దిక్కులలోని గోపురాలను నిర్మించారు. పద్దెనిమిది పంతొమ్మిదో శతాబ్దాల ప్రకారము శ్రీశైలం చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ కూడా చెంచుల ఆవాసాలే ఉండేవి. వారికి ఇక్కడ స్వామివారికి విడదీయలేని బంధం ఉంది. దానికి సంబంధించిన ఒక కథ కూడా ఉంది. పూర్వం మహేశుడు అనే రాజకుమార్తె శివుని వివాహం చేసుకోవాలి అన్న కోరికతో తపస్సు చేస్తుంది.
ఆమె మల్లెపొదలో తపస్సు చేస్తూ ఉన్న క్రమంలో ఈ ప్రాంతంలోని చెంచులు ఆమెకు సపర్యలు చేస్తూ కూతురులాగా చూసుకున్నారు. తర్వాత వృద్ధుడి రూపంలో శివుడు ప్రత్యక్షము అయ్యి ఆమెను పెళ్లి చేసుకోగా చెంచులు వాటన్నిటిని కూడా ఉత్సవాన్ని చేశారు. స్వామివారిని అల్లుడిగా భావించి సకల మర్యాదలు సపర్యలు కూడా చేశారు. అప్పటి నుంచి కూడా ఈ స్వామిని చెంచులు తమ యొక్క అల్లుడిగా, చెవిటి మల్లయ్యగా, ముసలి మల్లయ్యగా కొలుచుకుంటూ ఉంటారు. ఆయన వెలిసినటువంటి ఈ ఆలయమే ప్రధాన ప్రాంగణంలోని ఉప ఆలయాలలో ఒకటి అయిన ముసలి మల్లికార్జున స్వామి ఆలయము. ఇందులో ఉన్నటువంటి లింగం పెద్దగా ఉంటుంది, కానీ నులుపుగా అయితే ఉండదు. ముసలితనానికి నిదర్శనంగా గుంతలు ముడతలు ఉంటుంది. దట్టమైన అడవులలో ముందు నుంచి చెంచులు భక్తులకు తోడు నీడగా ఉండి సహకరించేవారు అని చెప్తారు. ఈ కారణంగా మల్లికార్జునుని ప్రతి సంవత్సరం కూడా మల్లయ్య అన్న పేరుతో పిలుస్తూ తమ యొక్క అల్లుడిగా భావించి చెంచులు శ్రీశైల ఆలయాన్ని శుభ్రపరిచి వారి యొక్క ఆచారం ప్రకారము ఆటపాటలతో ఆదివాసీ పూజలతో ప్రత్యేకమైన పూజలను చేస్తారు. నేటికి కూడా ఇది ఇక్కడ కొనసాగుతూనే ఉంది. శ్రీశైలంలోని ఆలయంలో కొన్ని ప్రత్యేకతలను మనం ఇప్పుడు తెలుసుకుందాము. స్కంద పురాణంలో శ్రీశైలాన్ని అష్టదళ పద్మం అని వర్ణించారు. అంటే ఎనిమిది రేఖలు ఉన్న పద్మము అని అర్థము. ఎనిమిది దళాలు ద్వారాలు ఉపద్వారాలుగా పద్మానికి మధ్యలో ఉన్న కర్ణిక శ్రీశైలంగా భావిస్తారు. నాలుగు దిక్కుల్లో నాలుగు ద్వార క్షేత్రాలు, నాలుగు మూలాల్లో ఉన్న ఉపద్వారాలలోనూ ఉన్నటువంటి క్షేత్రాలకు శ్రీశైలం శక్తి కేంద్రంగా ఉంది. ద్వారాక్షేత్రాలుగా త్రిపురార్ధము, జ్యోతి సిద్ధవటము, అల్లంపురము, ఉమామహేశ్వరము ఉండగా ఉపద్వారాలుగా సోమశిల, పుష్పగిరి, సంగమేశ్వరము, ఏలేశ్వరము విరాజిల్లుతూ ఉన్నాయి. ఈ విధంగా శ్రీశైల మహాక్షేత్రము ముప్పై ఆమడల పొడవు అంటే సుమారు మూడు వందల ఎనభై నాలుగు కిలోమీటర్లు విస్తరించింది. గర్భాలయంలో ఉన్న స్వామివారి ఎదురుగా నందీశ్వరునికి శనగల బసవన్న అన్న పేరు ఉంది. నందికి శనగలు అంటే చాలా ఇష్టము. అందువలన భక్తులు గుడ్డలో శనగలు ఉంచి నంది మూతికి కడతారు. అందువల్ల శనగల బసవన్న అన్న పేరు వచ్చింది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతంలోని భక్తులు ఈ నందీశ్వరుని చెన్నుకల్లు బసవన్న అని కూడా పిలుస్తారు. ఆ పేరు తర్వాత తర్వాత మారి శనగల బసవన్న అన్న పేరు స్థిరపడింది. మల్లికార్జున స్వామిని ధూళి దర్శనం చేసుకోవడము ఎప్పటి నుంచో కూడా ఆచారంగా వస్తుంది. ధూళి దర్శనం అంటే దూర ప్రాంతాల నుంచి శ్రీశైలం వచ్చిన భక్తులు స్నానం కూడా చేయకుండా వచ్చిన ఆ దుస్తులలోనే స్వామివారి దగ్గరికి వెళ్ళి స్వామిని దర్శించుకోవచ్చు. ఇది అత్యంత ప్రాచీన కాలం నుంచి అమల్లో ఉంది. పూర్వం రవాణా సౌకర్యాలు లేని సమయంలో ఎన్నో ఇబ్బందులు పడి శ్రీశైలం వచ్చిన భక్తులు అలాగే స్వామి వద్దకు వెళ్లేవాళ్ళు. కృష్ణానది ఎంతో లోతులో ఉండడం, అక్కడికి వెళ్ళి స్నానం చేసి రావడం కూడా కష్టంగా ఉండడం వలన ఇందుకు కారణం అయి ఉండవచ్చు అని చెప్తున్నారు. ఆది దంపతులకు సృష్టికర్త అయిన బ్రహ్మ నిర్వహించే ఉత్సవాలని బ్రహ్మోత్సవాలు అని అంటారు. వీరభద్రస్వామి పర్యవేక్షణలో పరివార దేవతల్లో ఒకరు అయిన చండీశ్వరుని నేతృత్వంలో ఇవి జరుగుతాయి అని చెప్తారు.
ప్రతి సంవత్సరం కూడా ఈ ఆలయంలో బ్రహ్మోత్సవాలను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. srisaila kshetram గురించి పురాణాలతో పాటు ఆదిశంకరాచార్యుల వారి శివానంద లహరి, భవభూతి, మాలతీ మాధవ వంటి సంస్కృత రచనల్లో కూడా ఈ ఆలయం గురించి రాయబడి ఉంది. తెలుగు సాహిత్యంలో నన్నయ్య మహాభారతము, నన్నెచోళుడి కుమార సంభవము, మల్లికార్జున పండితుడి అక్షరాంగ గద్య వంటి వాటిల్లో ఈ అద్భుతమైన ప్రదేశం గురించి వర్ణించబడింది. కృతయుగంలో హిరణ్యకశిపుడు శ్రీశైల మల్లన్నను సేవించాడు అని, శ్రీశైలం అతని పూజా మందిరము అని, అహోబిలం సభా మండపం అని మనకు పురాణాలు చెప్తూ ఉన్నాయి. శ్రీశైల క్షేత్రాన్ని వివిధ కాలాల్లో వివిధ పేర్లతో పిలిచారు. సిరితని, శ్రీపబ్బతము, శ్రీపర్వతము, శ్రీనగము, శ్రీగిరి ఇలా ఈ శ్రీశైల క్షేత్రాన్ని అనేక పేర్లతో కూడా పిలిచేవాళ్ళు. సాధారణంగా పువ్వును స్త్రీకి ప్రతీకగా, దానిపైన వాలే తుమ్మెదను పురుషుడికి ప్రతీకగా చెప్తారు. అయితే శ్రీశైలంలో పరమశివుడు మల్లికార్జునుడు, అమ్మవారు భ్రమరాంబిక అయ్యారు. ఆది దంపతుల మధ్య తేడా లేదు అన్నది ఇందుకు ఒక అద్భుతమైన ఉదాహరణ. పూర్వము అరుణాసురుడు అనే రాక్షసుడు ఈ ప్రపంచాన్ని పరిపాలించేవాడు. అతను చాలా కాలం పాటు గాయత్రి మంత్రం జపిస్తూ బ్రహ్మ కోసం తపస్సు చేసి మరణం లేకుండా వరాన్ని పొందాడు. వరం పొందిన కారణంగా దేవతలంతా కూడా భయపడి ఆదిశక్తిని ప్రార్థించారు. అమ్మవారు ప్రత్యక్షము అయ్యి అరుణాసురుడు తన యొక్క భక్తుడు అని, గాయత్రి మంత్రం జపిస్తున్నంత వరకు అతని ఎవ్వరూ ఏమి చేయలేరు అని చెప్తుంది. తర్వాత దేవతలు పథకం ప్రకారము దేవతల గురువు అయిన బృహస్పతిని అరుణాసురుడి దగ్గరకు పంపిస్తారు. అరుణాసురుడు దేవగురువు బృహస్పతి రాక గురించి ఆశ్చర్యం చెందుతాడు. బృహస్పతి అందుకు సమాధానంగా ఇద్దరం ఒకే మంత్రాన్ని గాయత్రి అమ్మవారి పూజ చేస్తున్నాము అని, కాబట్టి నేను రావడంలో ఆశ్చర్యం ఏమీ లేదు అని చెప్తుంది. అందుకు అరుణాసురుడు దేవతలు పూజలు చేసే అమ్మవారిని నేనెందుకు పూజ చేయాలి అని అహంకరించి గాయత్రి మంత్రజపాన్ని ఆపేస్తాడు. దానికి కోపగించుకున్న ఆదిశక్తి భ్రమర రూపం ధరించి భ్రమరాలను సృష్టిస్తుంది. ఆ భ్రమరాలు అరుణాసురుడిని, అతని సైన్యాన్ని సంహరిస్తాయి. అందువల్ల ఇక్కడ భ్రమరాంబిక అమ్మవారి ఆలయము ఏర్పడింది అని అంటారు. భ్రమరాంబిక అమ్మవారి దేవాలయము అద్భుతమైన శిల్పకళతో, అందమైన శిల్ప తోరణాలతో ఉంది. ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అత్యంత విశిష్టతమైన విశిష్ట శిల్పకళ కలిగిన దేవాలయంగా నిలిచింది. ఈ దేవాలయంలో గర్భాలయం వెనుక భాగము చెవి ఆనించి వింటే జుమ్ము అనే భ్రమరనాదం వినబడుతూ ఉంటుంది. శ్రీశైలంలో తప్పకుండా చూడవలసిన వాటిలో మనోహర గుండం కూడా ఒకటి. ఓకే, మరి ఇవి శ్రీశైల ఆలయ విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.